విశ్వమానవ సమాజములో భాగమైన నీవు నీ పొరుగువాడిని ప్రేమించగలిగే హృదయం, నీ సొంత వారి కోసం పరితపించే హృదయం, నీ సంబంధాల కోసం ప్రాకులాడే హృదయం, ఒకరిని ఆశీర్వదించటానికి నీ గుప్పిళ్ళు విప్పే హృదయం, నీ జేబులలో నుండి నీ సంఘానికి, నీ సమాజానికి, నీ కోసం పరితపిస్తున్నటువంటి నీ నాయకుల కోసం నీ గుప్పిలి విప్పి ఆశీర్వదించగలిగే హృదయం. ఇదంతా కాదు, నేను ఎక్కడికో వెళ్ళిపోవాలి అన్న మతపరమైన ఆలోచనను, నియోప్లేటనిస్టిక్ ఐడియాలజీని విడిచిపెట్టి ఇక్కడ పెట్టుబడి పెట్టేటటువంటి ఆలోచన, నీ పొరుగువాడిపైన పెట్టుబడి, నీ సొంత వాడిపైన పెట్టుబడి. నేను ఒకరికి ఒక 11 సంవత్సరాలు ఏమీ లేనప్పుడు, ఏ ఉద్యోగం లేనప్పుడు నేను పట్టుకొచ్చి ఉద్యోగం ఇచ్చి పెంచి పెద్ద చేసి ఆయన రక్షింపబడిన సమయం నుంచి కూడా ఆయనకు తోడుగా ఉంటూ నిలబెట్టి నా కంపెనీలో కొంచెం షేర్ ఇచ్చి ఆయన నిలబెడితే, ఒకానొక రోజు ఏం జరిగింది అని అంటే, ఆల్ ఆఫ్ ఎ సడన్ నాకు తెలియకుండా నా క్లయింట్ దగ్గర he went and joined, started working, and that hurted my business a lot. ఇలాంటి వారు ఉంటారు, ఇలాంటి సంబంధాలు ఉంటాయి. కానీ that doesn't give me any warranty to hate him. That doesn't give me any warranty or any warrant to reject helping others. ఈ 2025 మీరు అలాంటి బ్యాక్ స్టాబింగ్ గుండా, మీ బ్యాక్ బైటింగ్ గుండా, మీ వెనకే గోతులు తవ్వుతున్న వారిని చూసి నిరుత్సాహపడకుండా, there is still hope in this world. ఒక వ్యాపారంలో నీకు వచ్చినటువంటి ఒడిదుడుకులు, ఒక పనిలో నీకు ఎదురైనటువంటి సవాళ్లు మిమ్మల్ని వెనక్కి గుంజకుండా, ఈ ప్రపంచాన్ని దేవుడు నూతన పరుస్తున్నాడు, అందులో నేను ఒక ఛానల్ అన్నటువంటి దృఢ నిశ్చయంతో మీరు ముందుకెళ్ళాలి.